నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, న్యూమరాలజిస్ట్ thanushka మేడం మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. thanushka గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మేడం, ఒక క్లయింట్ సిద్ధంగా ఉన్నారు వాళ్ళ రివ్యూని మనకి ఇవ్వడానికి. రివ్యూస్ are definitely చాలా చాలా మ్యాటర్స్. ఎందుకు అంటే చాలా మందికి ఇదొక దిశానిర్దేశం అవుతుందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను.
ఓకే.
ఎందుకంటే చాలా మంది ఉన్నారు మార్కెట్లో, ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియనటువంటి కన్ఫ్యూజన్ లో చాలా మంది ఉన్నారు. సో this will help అన్న ఉద్దేశంతో మీ క్లయింట్స్ తో మాట్లాడడం జరుగుతుంది. ఒకరు సిద్ధంగా ఉన్నారు, మాట్లాడదాం.
తప్పకుండా.
హలో, నమస్తే అండి.
హలో, నమస్తే మేడం.
నేను పద్మినిని మాట్లాడుతున్నాను.
చెప్పండి మేడం.
సో ఎలా అండి నేను బాగున్నానండి, మీరు బాగున్నారా?
ఎలా ఉన్నారు మేడం? ఎలా ఉన్నారు? మేడం బాగున్నాను మేడం.
<laughs> సో చెప్పండి, ఎట్లా పరిచయం మేడం మీకు? అసలు మీకు ఎట్లా నమ్మకం కుదిరింది? అలాగే ఎటువంటి సమస్యల నుంచి బయటపడ్డారు? ఇవన్నీ ఒక్కసారి మీ ఎక్స్పీరియన్స్ ని మాతో షేర్ చేసుకుంటే మీలా సఫర్ అయ్యే వాళ్ళు ఇంకొక 10 మంది ఉన్నారు, వాళ్ళు కూడా బయటపడతారన్న ఉద్దేశంతో అడగడం జరుగుతుంది.
Okay madam. Actually first ఏమంటే మా మదర్ యూట్యూబ్ లో చూసారు మేడం.
రైట్
మేడం ఇచ్చే ప్రిడిక్షన్స్ అంటే చెప్తున్నారు మొదట.
రైట్
ఇలా ఉన్నారంటే మేము అంతకుముందు చాలా మంది అస్ట్రాలజర్స్ తో మేము ఇది చేసాం మేడం. నాకు ఏది కొన్ని సమస్యలు ఏం క్లియర్ గా అనిపించలేదు.
రైట్
సరే అని లాస్ట్ ఇయర్ మేడం 2023 సెప్టెంబర్ లో మేడం వీడియోస్ తరచుగా చూస్తున్నాం.
ఓకే
ఒకసారి మేడం కి ఒకసారి కన్సల్ట్ అవుదాం అనేసి నేను అది నంబర్ తీసుకొని నేను కాల్ చేశాను మేడం.
మీకే అనిపించింది అయితే లేదు మేడం ని మాట్లాడాలి మేడంతో అని?
యాక్చువల్లీ లేదు, మా మదర్ చెప్పారు. మా మదర్, నేను మా మదర్ ఏం చెప్తే నేను అది ఓకే ఒకసారి చేద్దామని నేను కాల్ చేశాను మేడం.
ఓ, మీ మదర్ చెప్పారు. ఓకే ఓకే.
ఫస్ట్ మేడం నాస్ట్రాలజీ చూసి చాలా డీప్ గా చాలా బాగా చెప్పారు, ఇలా జరిగింది ఇలా జరిగింది.
మీరేం చెప్పలేదు కదా, ఆ మేడమే చెప్పారు కదా?
నేనేం చెప్పలేదు మేడం, షూర్ గా నేనేం చెప్పలేదు.
<laughs> రైట్,
ఫస్ట్ చూద్దాము వాళ్ళు ఏం చెప్తారో అనేసి నేను అడిగాను మేడం, మేడం ఇది నా జాతకము, టైం డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చాను ఇలాగా మేడం కి.
ఓకే, కరెక్ట్ గా చెప్పారా?
మేడం ఇలాగా నాకు ఇలాగ మ్యారేజ్ ఇష్యూ ఉంది, మ్యారేజ్ కావటం లేదు అంటే మేడం మొత్తం క్లియర్ గా చెప్పారు, మీకు ఇలా జరిగింది ఇలా ఉంది లైఫ్ లో.
కరెక్ట్ గా చెప్పారా?
మేడం ఎగ్జాక్ట్లీ కరెక్ట్ గా చెప్పారు మేడం.
కరెక్ట్ గా చెప్పారా?
నాకు ఎవరు చెప్పలేదు ఇలాగా, ఏ సిచ్యువేషన్ లో ఎలాగెలాగా నేను ఫేస్ చేశానో అది కూడా చెప్పారు మేడం.
<laughs> రైట్, బాబా బాబా. Right రైట్
అప్పుడు నేనేం చేశాను, నాకు ఫస్ట్ ఇలా అనిపించింది మేడం ఫస్ట్. సో మేం ముగ్గురం అమ్మాయిలము, నాకు ఒక అన్నయ్య, మాకు ఫాదర్ లేదు, మా మదర్.
okay okay
మా మమ్మీకి చెప్పాను, మేడం ఇలా కరెక్ట్ గా చెప్పారు, సో అందరిది ఒకసారి జాతకం ఇచ్చి ఒకసారి అంతా క్లియర్ చేస్తాము అని అనుకున్నారు.
అందరి జాతకాలు ఇచ్చారా?
అప్పుడు అందరి జాతకాలు ఇచ్చాం మేడం.
ఓ ఓకే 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 ఓకే.
అందరి జాతకాలు ఇస్తే ఫస్ట్ నాదొక్కటే సమస్య ఉందంటే అది ఏమైనా ప్రెడిక్షన్ చెప్తే క్లియర్ అయిపోతుంది.
అవును.
సో ఫస్ట్ ఇంట్లో అన్నయ్యది, మరి డాడీ చనిపోయారు, అవి దాని date of birth, daddy death day అన్ని కనుక్కున్నారు, అమ్మ అన్ని చూసారు, మా చిన్న చెల్లెలు అందరి చూసాక అప్పుడు అందరిది తరపున సమస్య ఉంది, తర్వాత అందరూ మీ ఇంటికి ఇలాగా బ్లాక్ మ్యాజిక్ జరిగింది అని చెప్పారు.
ఓకే
అది 100% జరిగింది.
ఓకే.
2012లో మాకు అలా జరిగింది మేడం.
రైట్.
అప్పటి నుంచి సమస్యలు చాలా స్టార్ట్ అయ్యాయి, one by one, one by one madam.
అరే అరే.
అసలు అది కోలుకోలేము మేడం.
ఆ బ్లాక్ మ్యాజిక్ అయిన తర్వాతే మీ నాన్నగారు చనిపోవడం జరిగిందా?
అవును అవును మేడం, అవును. మా అమ్మకి 2014లో బ్రెయిన్ ట్యూమర్ ఆపరేషన్ అయింది.
అరే.
అక్కడ డాక్టర్స్ ఇది ఎవరికైనా ఉందా ఇలాగా అని అడిగారు, మీ ఫ్యామిలీస్ లో ఇలాంటి కేసు ఫస్ట్ టైం జరగడము.
ఓకే.
అమ్మ ఆపరేషన్ నుంచి అలాగే కోలుకొని కొంచెం టైం తీసుకున్నారు. ఆ తర్వాత డాడీ ఎనీ రీజన్ లేదు అసలు, అసలు చనిపోవడానికి రీజన్ లేరు.
అరే అరే అరే.
తను కూడా ఒక ఎంప్లాయీ మేడం. ఉన్నట్టుండి
ఎవరు మీ మీద చేయించాల్సిన అవసరం ఎవరికి ఉండింది? ఉన్నారు ఉన్నారు.
ఉన్నారు మేడం, ఉన్నారు. మాకు అది మాకు తెలుసు కూడా, వాళ్ళు ఎవరనేది కూడా తెలుసు. అలాగా చాలా సమస్యలు, హెల్త్ ఇష్యూస్, బాగా లాస్, మ్యారేజెస్ అవ్వకూడదు అనేసి ఒక ఉద్దేశంతో చేశారు మేడం.
బా. మీకు తెలిసిన వాళ్ళే, మీకు కావాల్సిన వాళ్ళేనా?
అవును మేడం, అవును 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 మేడం, వాళ్ళు నో డౌట్ వాళ్ళే, మాకు తెలిసిన వాళ్ళే.
ఆబ్వియస్ గా వాళ్ళే ఉంటారు, ఇంక వేరే వాళ్ళు ఎవరు ఉండరు. అవును.
ఇలాగా చెప్పారనమాట మేడం. సో నాదొక జాతకంలో ఏమన్నా ప్రాబ్లం ఉంది అంటే మేడం ఈజీగా క్యూర్ చేశారు.
అవును అవును.
అందరిది చూసారు, అందరు చూసారు. మరి ఇంట్లో చాలా నెగిటివిటీ ఉంది, ఏ పని జరగడం లేదు అంటే అది ఎగ్జాక్ట్లీ అలాగైందనమాట.
యా, మేడం కనిపెట్టారు, మేడమే చెప్పారు ఇట్లా ఇట్లా జరిగింది.
తర్వాత కనిపెట్టారు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చాలా క్లియర్ గా చెప్పారు మేడం వాళ్ళు.
Right right
ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చాలా క్లియర్ గా చెప్తే అప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది. చాలా సేపు పాపం మేడం టైం తీసుకొని చాలా డెప్త్ గా చెప్పారు అసలు.
right right.
ఆ తర్వాత మేడం చెప్పారు ఇలాగా పూజలు అంటూ ఉంటాయి, ప్రెడిక్షన్స్ ఎటువంటి ఇది లేకుండా. ఒకసారి 2012లోనే మాకు ఇలాగా బ్లాక్ మ్యాజిక్ జరిగినప్పుడే ఒక ఇంటి పక్కన ఉన్న అతను వాళ్ళ ఎవరో కేరళ ఒక మాంత్రికున్నారు, ఇది దీనికి రిమూవ్ చేయాలి అని చెప్పారు.
Okay.
మేము పట్టించుకోలేదు, అదేం లేదు అని అనుకున్నాము.
ఓ
అది మీరు ఎన్ని పూజలు చేసినా అది మీకు ఫలితం అనేది దక్కదు.
పోదు కదా. అవును.
సో ఇది నెగిటివిటీ అనేది తీపించాలి అట్లా ఇట్లా ఆ రోజు చెప్పారు, అప్పుడే చెప్పారనమాట.
ఉండదు కదా.
మేము ఏమి పట్టించుకోలేదు, లేదు నమ్మలేదు.
నమ్మలేదు. మళ్ళీ ఎన్నాళ్ళకి మరి చేయించుకున్నారు ఇది?
అప్పుడు ఇదే ఇలాగే మేడం చెప్పినప్పుడు ఇది అనేది తీయించాలి, ఇది అది బ్లాక్ మ్యాజిక్ దానికి విరుగుడు కంపల్సరీ చేయించాలి.
అప్పుడు అదే ఏ ఇయర్ లో చేయించారు అంటున్నా మీరు?
ఎవరు మేడం?
అదే బ్లాక్ మ్యాజిక్ రిమూవల్ మేడంతో ఏ ఇయర్ లో?
మేడం 2023 నవంబర్ లో మేడం కి మేము అందరూ ఇచ్చేసాం మేడం, అందరం చేయించుకున్నాం
అబ్బా అబ్బా అబ్బా. 12 నుంచి మీరు సఫర్ అవుతూనే ఉన్నారు అయితే.
మేడం. చాలా సఫర్ అయ్యాం, చాలా అంటే చాలా సఫర్ అయ్యాం,
బాబా బాబా, సాడ్ అండి, సాడ్. 11 years.
చాలా సఫర్ అయ్యాము.
ఫస్ట్ అది ఒకరి నుంచి ఒకరు, ఒకరికి మంచిగా జరిగితే ఒకరికి ఇది లేదు.
Yeah yeah yeah
so అందరు క్లియర్ అయితే మీకు ఏదైనా ఇంట్లో పనులు అవుతాయి అని చెప్పారు మేడం.
correct correct.
మేడం స్టార్ట్ చేసాం మేడం. మేడం ఇచ్చిన పూజలు చేంజెస్ చాలా కనిపించాయి. 2023 నవంబర్ మేడం, అప్పటి నుంచి కార్తీక మాసంలో నేను స్టార్ట్ చేశాను ఫస్ట్ వారాహ్యమ పూజ, లక్ష్మీ నరసింహస్వామి పూజ మార్నింగే లేచి అందరం చేసాం.
Right, last year.
ఫస్ట్ 3 members, మా చెల్లి, నేను, మా అమ్మ స్టార్ట్ చేసాము.
Very beautiful. Okay.
అక్కడి నుంచి మేడం నాకు స్టార్ట్ అయింది. ఫస్ట్ నాకు ఫస్ట్ పని జరిగింది ఏమంటే మేడం, ఒక 2-3 మంత్స్ లో మా మావయ్య పెళ్లి ఫిక్స్ అయింది.
Okay.
మా మావయ్య పెళ్లి అతనిది చాలా ఇది ఉంది. మా మావయ్య పెళ్లి ఫిక్స్ అయింది, అది ఏప్రిల్ లో జరిగిపోయింది. అప్పటి నుంచి ఆ తర్వాత నెక్స్ట్ ఇంకొక 2 మంత్స్ లో నేను అక్కడ సైట్ తీసుకున్నాను మేడం.
Okay okay okay
site purchase చేశాను, నాకు అనుకూలం అయింది. site అయింది, నాకు లోన్ వచ్చింది.
okay.
అది చాలా కాస్ట్లీ ఏరియాలో, ఆ కాస్ట్లీ ఏరియాలో నాకు బాగా దొరికింది, మంచి ఏరియాలో దొరికింది.
<laughs> Very good, very good.
ఇప్పుడు మా చెల్లి పెళ్లి ఫిక్స్ అయింది మేడం. ఫస్ట్ చెల్లి పెళ్లి ఫిక్స్ అయింది.
ఓహో, <laughs> వెరీ గుడ్.
ఇప్పుడు మాట్లాడడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళారు మా అమ్మ వాళ్ళు.
ఓ, అన్ని ఇంకా అన్ని శుభవార్తలే అయితే ఇంట్లో.
లేదు లేదు మేడం, నిజంగా అంటే ఫస్ట్ నవంబర్ లో స్టార్ట్ చేశాను మేడం.
సో బ్యూటిఫుల్.
ఫస్ట్ నా వారాయమ్మ పూజ, లక్ష్మీ నరసింహ స్వామి పూజ స్టార్ట్ చేశాము.
రైట్.
ఆ తర్వాత మేడం ఒకే ఒక పూజ పెండింగ్ పడింది, అది చేసేకి ఇంకా అవ్వటం లేదు నాకు. లక్ష్మీ కుబేర పూజ ఒక్కటే ఉంది మేడం.
<laughs> భగవంతుడు.
సో మేమేమనుకున్నాము, కొత్త ఇల్లు కట్టాక ఇంక అందులో చేసేద్దామని.
<laughs> వద్దొద్దు, డిలే చేయొద్దు. ఎందుకు మనం డిలే చేయాలి, ఇక్కడి నుంచే స్టార్ట్ చేయండి.
లేదు మేడం, చేస్తాను మేడం, తప్పకుండా చేస్తాము.
<laughs> ఓకే.
ఇప్పుడైతే మా చెల్లి పెళ్లి ఫిక్స్ అనేసి ఇప్పుడు వెళ్ళారు, అమ్మ వాళ్ళు వచ్చాక చేద్దాం, స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాం.
Very very good, very good. చాలా చాలా సంతోషం అండి.
<laughs> అదే అదే మేడం.
అంటే 11 years suffer అయిన తర్వాత మీకు ఒక ఎండ్ కార్డ్, అంటే ఈ సఫరింగ్స్ కి ఒక ఎండ్ కార్డ్ అనేది ఇచ్చాడు దేవుడు అని చెప్పుకోవచ్చు thanushka మేడం ద్వారా.
అవును మేడం. లేదు, అంతకు ముందు కూడా చాలా మంది అస్ట్రాలజర్స్ కూడా కలిసాం మేడం.
Yeah yeah.
వాళ్ళు పూజలు చెప్తున్నారు. మేము కర్ణాటక ఆల్మోస్ట్ వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అక్కడక్కడ అన్ని వెళ్ళాం. ఆ తర్వాత మేడం చెప్పారు, మీరు పూజ చేస్తున్నారు కానీ అక్కడ ఆ నెగటివ్ అనేది రిమూవ్ చేస్తేనే మీకు ఫలితం దక్కుతుంది అని చెప్పారు.
Yeah.
మేము
మీకు తలనొప్పి వస్తుంది, మీరు కడుపు నొప్పి టాబ్లెట్ వేస్తున్నారు, వర్కౌట్ అవ్వట్లేదు.
అదే అది మేడం కరెక్ట్ గా చెప్పారు. ఆ తర్వాత మేడం ఒక ప్రత్యంగిరా దేవి ఒక మంత్రం ఇచ్చారు మేడం.
<laughs> ఓకే,
ఇంట్లో ఇప్పటికి డైలీ వింటాం మేడం.
చదువుకుంటారా?
ఇంట్లో లేదు మేడం, డైలీ మా మార్నింగ్ ప్లే చేస్తారు మా సిస్టర్.
ఓకే
ప్రత్యంగిర మంత్రం, దేవి మంత్రము చాలా అంటే చాలా సూపర్ మేడం అసలు.
okay okay okay.
ఆ దెబ్బకి మేడం ఇంకొకటి నాకు మేడం ఎప్పుడైతే నేను పూజలు స్టార్ట్ చేశానో నాకు ఉన్న ఆఫీస్ లో ఇద్దరు మంది వెంటనే ట్రాన్స్ఫర్ అయిపోయారు.
<laughs> మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు <laughs> పారిపోయారా?
అది మేడం అసలు హైలైట్ మేడం. ఇబ్బంది పెట్టారు మేడం అన్నిటికీ. మేడం అది జరిగింది నాకు.
<laughs> Very good, very good, very
అది ఎందుకు చెప్పాలి, అది ఖచ్చితంగా నేను చెప్పాను మేడంకి. మెయిన్ సమస్య వాళ్ళు కనీసం అక్కడి నుంచి పోతే నాకు అప్పటి నుంచి పనులు అవ్వడం స్టార్ట్ అయినాయి madam.
very good, very good. ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నారు లైఫ్ లో?
మేడం లే మేడం, చాలా హ్యాపీగా ఉన్నాను మేడం.
<laughs> చాలా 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 సంతోషం అండి. చాలా చక్కగా మీ ఎక్స్పీరియన్స్ ని నాతో షేర్ చేసుకున్నారు.
మేడం లేదు మేడం, ఇది చాలా సార్లు నేను చెప్పాలని అనుకుంటున్నా కానీ అవ్వలేదు, నాకు కుదరలేదు.
<laughs> మీరు ఎల్లప్పుడూ ఇలాగే సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay, thank you madam, thank you so much.
Thank you. <laughs> నమస్తే. <laughs> Thank you.
నమస్తే మేడం, thank you.
వాళ్ళ నవ్వులో చూసారా ఎంత బ్యూటిఫుల్ గా నవ్వుతున్నారో.
అసలు చాలా సంతోషం. యాక్చువల్‌గా ఏందంటే ఈ ఒక పూజలు వీళ్ళకి మనం చేపిస్తున్నాం. అయితే లక్ష్మీ నరసింహస్వామి 2011లో కూడా నా మీద వచ్చి అసలు మన ఇంట్లో అక్కడ మన ఆఫీస్‌కొచ్చిన క్లయింట్స్‌కు ఒక నెగెటివ్ ఎఫెక్ట్ ఉన్నప్పుడు సేమ్ అట్లే నరసింహస్వామి ఎట్లా గర్జన చేస్తాడు సౌండ్. సో, అలానే వచ్చింది. అసలు నాకెంత భయం అనిపించిందంటే నా లోపల ఉన్నాడు.
బాబాయ్ అవును
ఆ సౌండ్ అసలు అది ఆ రోజు ఇప్పుడు కూడా అదే ప్రతి ఒక్క క్లయింట్‌కి ఏందంటే అసలు ఆ రెమెడీ వెళ్తుంది అంటేనే వాళ్ళు 100% బాగా అయిపోతున్నారు.
బాగా అవుతుంది. అసలు ఈ బ్లాక్ మ్యాజిక్ అంతే అంతే.
స్వామి వారే పంపిస్తున్నాడు అంతే. వాళ్ళకి ఏం సమస్య ఉంది. సో, వాళ్ళకి ఎవ్వరికి ఏ టైంలో సరి చేయాలనేది ఆ దేవుడే పంపిస్తాడు. అదైతే నిజం. అసలు ఎందుకంటే ఇంత పవర్‌ఫుల్‌గా మీకు ఆ స్వామి వారి గురించి చెప్పాలంటే అసలు ఆయన ఇప్పుడు మనం ఆ రోజు వచ్చినప్పుడు ఒక దగ్గర దగ్గర 50 మెంబర్స్ పైన ఉంటారు.
మీ క్లయింట్సా?
అసలు అందరూ మా క్లయింట్స్ వచ్చి కూర్చున్నారు. ఒక ఆమెకు నెగెటివ్ ఎఫెక్ట్ బ్లాక్ మ్యాజిక్ జరిగింది. ఆమెను పిలిపిస్తే రావట్లేదు. స్వామివారు అట్లానే ఆ రూపం ఉగ్రం ఎంత సౌండ్ అంటే అసలు అందరూ పారిపోయారు కూర్చున్న వాళ్ళందరూ ఆ భయానికి. అసలు ఆ సౌండ్ అసలు అంత భయమేస్తది.
భయం వేస్తుంది కదా
అందరూ అసలు అక్కడక్కడ వెళ్ళిపోయారు. మళ్ళీ ఈమె రానే రానంటుంది. మళ్ళీ ఆమెను ఇట్లా గట్టిగా పట్టి ఆ మెడ మీద ఇట్లా అంటే అంతే. అప్పుడు బాగైంది ఆమెకు. ఆ నెగటివిటీ వెళ్ళిపోయింది.
పాప బాబా
నాకసలు ఎంత బలం తెలుసా అండి? ఒక 10 బిల్డింగ్ అయినా లేపగలుగుతా లిఫ్ట్ చేస్తామని.
అంత బలం వచ్చింది.
నేను ఫస్ట్ టైం నేను ఆ సౌండ్ వినింది ఆయన ఆ గర్జన అసలు మన సింహం ఎలా గర్జిస్తది సౌండ్ వేస్తాయి చూడండి.
బా బా
అట్లా అసలు ఫస్ట్ టైం నాకు అప్పుడు అర్థమైంది స్వామి వారు వచ్చి ఇంతమందిలో మంచి చేస్తున్నాడు అంటే ఏదో ఒక రూపంలో.
బా యా యా
ఇప్పుడు చూడండి వీళ్ళ క్లయింట్లకు ఇవన్నీ వాళ్ళన్నీ చేపిస్తున్నాడు.
అంతే అంతే. కరెక్ట్ కరెక్ట్.
సో వీళ్ళు ఎన్నో పూజలు చేశారు. కర్ణాటక కదండి, వీళ్ళు ఎంతో తిరిగారు.
అండ్ మనం దాన్ని కూడా తప్పు పట్టకూడదు. నేనేం ఆలోచిస్తానంటే ఆ దేవుడి దగ్గరికి వెళ్ళారు కాబట్టి ఒక పాత్ దొరికింది.
వాళ్ళు అందుకే ఇక్కడ అది ఇప్పుడు అందుకే నేను చెప్తాను, ఎన్ని పూజలు చేసాం మాకు దేవుడు కష్టాలు ఇస్తున్నాడు అంటే అలా అనుకోకూడదు, మీకు తప్పకుండా ఇక్కడ పంపించాడు మిమ్మల్ని అని చెప్పి చూపించాడు కదా.
<laughs> అలా అనుకోకూడదు. అంతే కదా, స్వామి ఒక మార్గాన్ని చూపించాడు.
సో అది చెప్పాను నేను.
అమేజింగ్.
అంటే ఆ టైమింగ్ అండి, ఆ టైం రావాలి. అప్పుడు వరకు ఆ పూజలు చేస్తుంటే తర్వాత మన దగ్గర వచ్చి
ఎగ్జాక్ట్లీ. అప్పటికే కేరళ అయినా 2012లోనే చెప్పారు వాళ్ళకి మీ ఇంట్లో ఉంది అని, అయినా నమ్మలేదు.
ఉంది నమ్మలేదు వాళ్ళు.
సఫర్ అయ్యే టైం ఉంది.
అవును అవునవును అవును
11 ఏళ్ళు అంటే మాటలా అమ్మ బాబోయ్. నిజంగా బ్లాక్ మ్యాజిక్స్ ఇంతలాగా ఉన్నాయి, నమ్మలేదు చదువుకున్న పిల్లలు, ఈ జనరేషన్ వాళ్ళు.
ఉంటుంది. ఈమె కూడా స్టార్టింగ్ లో అయితే నమ్మలేదు నన్ను నమ్మలేదు ఈమె యాక్చువల్గా. వాళ్ళ మదర్ చెప్పిన తర్వాత సో ఆమె ప్రోగ్రామ్ చూసారు, ఈమె చూడలేదు.
యా
కానీ నేను ఇవన్నీ విషయాలు చెప్పేసరికి ఒక్కసారి ఆమె షాక్ అయ్యి 1 మంత్ లో మిగతా నలుగురికి చేయించుకున్నారు చూడండి.
నమ్మ
సో ఈమెది ఫస్ట్ సెప్టెంబర్ లో చూపించుకున్నా, నవంబర్ కంతా అందరు పూజలు కంప్లీట్ అయిపోయినాయి అందరిది.
అందరూ ఎంత హ్యాపీగా ఉన్నారు.
<laughs>
మనకి తెలియదు, లేకపోతే మనం చూడలేదు, నెగటివ్ ఎనర్జీస్ లేవు, 2024లో ఉన్నాం, ఇప్పుడే ఎందుకుంటాయి, ఇట్లాంటి మాటలు పక్క పెట్టండి. ఒకవేళ సఫర్ అవుతూ ఉంటే వద్దు. సఫర్ అవ్వటం కోసం మనం ఈ జీవితాన్ని తీసుకోలేదు. ఎవరో మనకి గిట్టని వాళ్ళు మన వాళ్ళే, బయట వాళ్ళు కూడా చేయరు, మన వాళ్ళే మనకి చేస్తున్నప్పుడు మీరు సఫర్ అవ్వాల్సిన అవసరం లేదు.
అవును.
ఒకవేళ నెగటివ్ ఎనర్జీస్తో, బ్లాక్ మ్యాజిక్స్తో బాధపడుతూ ఇప్పటికి చాలా మనిషిగా చెప్తున్నాను, ఒక్కసారి మేడంని కాంటాక్ట్ చేయండి. మీ సమస్య మీరు చెప్పకండి, నేను మళ్ళీ ప్రతి వీడియోలో చెప్తున్నా ఇది. మీ సమస్య అసలు మీరు చెప్పొద్దు, మీ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి వదిలేయండి అంతే. మీకు నమ్మకం కుదిరిన తర్వాతే ఫర్దర్ స్టెప్ వేయండి, అంతే కదా madam?
అంతే. అంతే.
Right madam, thank you so very much. నమస్తే.
నమస్తే అమ్మా.